Hi viewers, welcome to Lavanya Randoms.
Swathi Fancy Stores Ramkote. ఇప్పుడు కలంకారీ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఒక్కొక్కసారి మన దగ్గర స్టాక్ ఉంటలేదు. ఇప్పుడు ఫుల్ స్టాక్ వచ్చేసింది. సో బేసిక్ ప్రైస్ నుంచి స్టార్ట్ చేస్తాను నేను. ఇంకా దానిలో కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి, పాత డిజైన్స్లో కూడా చాలా స్టాక్ వచ్చేసింది. కొత్త డిజైన్స్ కూడా ఇవి అన్ని ఈ వీడియోలో చూపిస్తాను.
ఈ షాప్ వచ్చేసి రామ్కోటిలో ఉంటుంది. విజిట్ చేయొచ్చు లేదా త్రూ ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ ఫ్యాబ్రిక్సే కాదండి, ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి వీళ్ళ దగ్గర ఉంటాయి. వీటికంటూ ప్రత్యేకంగా వీడియో వన్ ఆఫ్టర్ వన్ పెట్టున్నాము మన ఛానల్లో. వాటి కోసం అయితే ఛానల్ని విజిట్ చేసి చూడండి.
బేసిక్ మనది ఇది ఇప్పుడు ఇది లోటస్ డిజైన్ ఉంది, ఇది చాలా బాగుంది మేడం చూడండి, సూపర్ హిట్ మన షాప్ది. ఇంకా Price range కూడా చాలా రీజనబుల్, క్వాలిటీ చాలా బాగుంది, ఫాలింగ్ రా సిల్క్ ఉంది.
Nice.
Just 475 rupees per metre madam.
Just 475.
Yes, only 475 rupees మీటర్లో ఇంత మంచి ఐటమ్ ఉంది.
Okay,
లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి ఇవి మా దగ్గర చాలా కస్టమర్స్ సారీస్ కూడా తీసుకుంటున్నారు. కొన్ని సారీస్ కూడా చూపిస్తున్నాను నేను, సారీస్ కూడా చూపిస్తున్నాను.
అవును. ఓకే,
ఇసుక సారీ నీచే బనేశ్వర్. ఇదిగోండి, ఇది పైన ఇది మొత్తం ఇలా కట్ వర్క్ వస్తుంది చూడండి, కింద ఇది మొత్తం మోడల్ ఉంది కదా, ఇలా స్కాలప్ వస్తుంది.
స్కాలప్
సో జస్ట్ 475 లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి. ఇంకా ఇవి మెన్స్ కూడా తీసుకుంటున్నారు, అది కూడా ఒక ఫోటో షేర్ చేస్తా, అది కూడా మీరు చూడండి. ఇది చూడండి, మెన్స్ కోసం కుర్తా కోసం కూడా చూస్తున్నారు. ఎవరైనా ఫ్యామిలీ ట్విన్నింగ్కి యూజ్ చేస్తూ కావాలి అనుకుంటున్నారు వాళ్ళు ఇలా వచ్చి డిజైన్ చేసుకోవచ్చు.
కావాలి అనుకుంటే.
ఇప్పుడు చూడండి, ఒక కస్టమర్ సారీ కోసం తీసుకున్నారు ఇది మా దగ్గర. ఇప్పుడు ఇది చూడండి, దీనికి మేము ఏం చేసినామంటే పైన దీనికి ఏం కట్వర్క్ లేదు కదా మేడం, పైన ప్లేన్ ఉంది కదా, మేము ఇలా చేసి ఇచ్చేసినాం.
అవును. ఓకే, సో ఇన్ కేస్ మనకి కావాలి అనుకుంటే
సారీ అంటే సారీ కట్టుకుంటే మనకు పైన ప్లేన్ ఉంది కదా చూడండి, ఇది పళ్ళు, ఇసుక ఐకోర్ కలర్ ఏదో చూడండి ఇలా.
టూ సైడ్స్. సో కస్టమర్స్ రిక్వెస్ట్ మీద చేసి ఇచ్చారు ఇది.
ఇది దాని చార్జెస్ సపరేట్ ఉంటుంది, ఆ చార్జెస్ ఇచ్చి ఇది పైన ఇది పళ్ళుకి కట్ వర్క్ చేసిస్తున్నాం. సో సూపర్ సాడీ అయిపోతుంది.
ఓ నైస్, చాలా బాగుంది.
సో సాడీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ యూజ్ చేసుకోవచ్చు, లెహంగాస్కి యూజ్ చేసుకోవచ్చు, మెన్స్ కుర్తాకి కూడా యూజ్ చేసుకోవచ్చు. కొన్ని ఫొటోస్ ఉన్నాయి, అవి అన్ని షేర్, ఇవి అన్ని కస్టమర్ ఆర్డర్ సారీస్ ఉన్నాయి, అవి చేసినాం చూడండి.
ఓకే, నైస్ అండి. మీరు అలా తీసుకుని వేసుకోకుండా ఇలా స్కాలప్ చేయించుకుంటే దాని లుక్ కూడా ఇంకా బాగుంటుంది.
సూపర్. ఇప్పుడు ఇది పైన, ఇప్పుడు ఇది చూడండి, ఇది ప్లేన్, ఇప్పుడు ఇది ఫ్యాబ్రిక్ ప్లేన్ ఉంది కదా, ఇలా కడితే కొంచెం మంచి కనిపించదు, కానీ అదే కట్ వర్క్ వచ్చేస్తే చూడండి సారీస్కి కూడా మనకు సూపర్ ఉంటుంది.
అవును, కట్ వర్క్ కూడా యాజ్ యూజువల్ మనకి ఫ్యాబ్రిక్ ఎలా వచ్చిందో అలాగే చేయించారు జరీతోటి.
చూడండి ఇలా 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 మొత్తం జరిగి కట్ వర్క్ చేసేస్తాం. సో పళ్ళుకి కూడా కట్ వర్క్ వచ్చేస్తే మనకు సారీ కంప్లీట్ కనిపిస్తుంది. ఇక్కడైతే ఆల్రెడీ కంపెనీ నుంచే వచ్చింది, ఇక్కడ పైన నియరెస్ట్ కలర్ జరీ తీసుకొని మనం ఇలా చేసి ఇచ్చేస్తున్నాం.
అవును, రావడం.
సో చాలా మంచి కనిపిస్తుంది.
సో చాలా రీజనబుల్ ప్రైస్లో జస్ట్ 475 రూపీస్ మీటర్ ఉంది. 5.5 తీసుకుంటే 2600 చేంజ్ అవుతుంది. సపరేట్ బ్లౌజ్ తీసుకొని కట్ వర్క్ చేపిస్తే ఒక మంచి కలంకారీ అంటే పిచ్ why print స్టైల్లో డిజైనర్ సారీ అయిపోతుంది. సో ఇలా కూడా చేసుకోవచ్చు మేడం. ఇది కూడా చూడండి, ఇది కూడా చాలా బాగుంది చూడండి,
చూడండి. సో వీటిలో కూడాను మనకి ఇది శారీగా చేసింది ఆల్రెడీ.
సూపర్ ఉంది కలర్ చూడండి, ఎంత మంచిగా అనిపిస్తుంది, చాలా క్లాసిక్ అనిపిస్తుంది, సోబర్ లుక్ వస్తుంది. సో ఇలాంటిది ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, అవి అన్ని చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇవి అన్ని కలర్స్. సో పర్టికులర్ మీకు ఇదే సారీ కావాలంటే మీరు 5.5 ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదే ఐటమ్ కావాలి, దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ కావాలంటే ఇలా బ్లౌజ్ కూడా అవైలబుల్ ఉంది.
ఇదోండి exact perfect matching blouse,
So sari plus blouse. So maximum మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే ఇలానే మీకు నియరెస్ట్ బ్లౌజెస్ కూడా మేము సెట్ చేసి ఇస్తాం. సో బ్లౌజ్కి కూడా మీకు కట్ వర్క్ వస్తుంది చూడండి.
cut work. అవును. సో ఇదోండి పర్ఫెక్ట్.
సో చాలా పర్ఫెక్ట్ సెట్. ఇది సాడీ, ఇది బ్లౌజ్. అలా వద్దు లెహంగా కావాలంటే ఇది లెహంగా, ఇది బ్లౌజ్ తీసుకొని ఇది దుపట్టా లాగా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ప్లేనే వస్తుంది కదా, సో బాడీ దగ్గర ప్లేన్ ఉంటుంది. ఇలాంటిది మనం దుపట్టా యూస్ చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది.
అవును, నెక్స్ట్ దగ్గర సూపర్ ఉంది.
సో అలానే సెట్స్ మన ఇది చూడండి, ఈ కలర్ ఎంత బాగుంది మేడం, చాలా మస్త్ కలర్ ఉంది ఇది. సో మిస్ చేయకండి, ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది. ఈ పింక్ కలర్ చూడండి,
సో ఇది కొంచెం డస్టీలోనే, బట్ ఫొటోస్లో కూడా బాగున్నాయి,
అంటే మన దగ్గర డస్టీ షేడ్స్ లో కూడా ఉంది. కలర్స్ చూడండి ఎంత సూపర్ కలర్స్ ఉన్నాయి.
చాలా బాగున్నాయండి. అవును,
ఇంకా ప్రైస్ రేంజ్ కూడా చాలా రీజనబుల్, వాషబుల్ ఉంది. వాష్ చేస్తే కూడా మీకు ఏం ప్రాబ్లం రాదు. జస్ట్ 475 రూపీస్. సో మిస్ చేయకండి. దీనిలో ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది కదా, దానిపైన మీకు ఏ కలర్ కావాలి ఆ కలర్ టిక్ చేసి స్క్రీన్ షాట్ షేర్ చేయండి. నెక్స్ట్ ఇది చూడండి, ఇలా డస్టీ షేడ్స్ కావాలంటే డస్టీ షేడ్స్ కూడా అవైలబుల్. ఇస్కి బ్లౌజెస్ కాయమా.
అవైలబుల్గా ఉన్నాయి. వీటికి మ్యాచింగ్ మనం ఈ కలర్కి ఫస్ట్ చూపించిన దానికి బ్లౌజ్ ఎలా ఉందో ప్రతి దానికి కూడా మ్యాచింగ్ బ్లౌజ్ పీసెస్ ఉన్నాయి.
నెక్స్ట్ ఈ కలర్ చూడండి.
వన్ మోర్ కలర్ ఇది.
ఎస్,
వీటికి అగైన్ స్టోన్ వర్క్ వస్తుంది మనకి, ఇలాగ బార్డర్ జరీ వచ్చింది, సీక్వెన్స్ ఆల్ ఓవర్. ఇవన్నీ జస్ట్ 475 రూపీస్ పర్ మీటర్ అండి. వీటిలో వీడియో కాల్ చేసుకొని కూడా మీరు చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. బట్ షాప్కి వస్తే ఒకటికి రెండు మోడల్స్ కవర్ చేసుకోవచ్చు మీరు.
సో ఇవన్నీ మోనోటోన్ ఉంది కదా మేడం, అలానే మల్టీ కలర్స్లో కూడా అవైలబుల్ ఉంది చూడండి.
అవును,
ఈ కలర్ కూడా చూడండి,
మోనోటోన్ అంటే మనకి ఇక్కడ ఫ్లవర్ కి 1 or 2 colours use చేశారు బ్యాక్గ్రౌండ్ కి తగ్గట్లుగా. ఇక్కడ మీకు అంతే కాంట్రాస్ట్ లో యూస్ చేశారు ఫ్లవర్ కలర్.
మల్టీ కలర్. సో దీనికి కూడా బ్లౌజెస్ అవైలబుల్ ఉంది. సేమ్ మల్టీ కలర్లో బ్లౌజెస్. మీరు ఏదైనా కిందది ఫ్యాబ్రిక్ సెలెక్ట్ చేస్తే దానికి బ్లౌజెస్ అవైలబుల్ ఉన్నాయి. సారీస్ కోసం కావాలంటే, లెహంగా కోసం కావాలంటే అవి దుపట్టాస్కి మనం యూజ్ చేసుకోవచ్చు. అంటే బ్లౌజ్ ఇంకా లెహంగా ఇదే ఉంటుంది, దుపట్టా అలా ఆల్ ఓవర్లో తీసుకుంటే చాలా మంచి లుక్ వచ్చేస్తుంది. సో పర్టికులర్ దీనిలో ఏదైనా ఐటమ్ కావాలంటే ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ చేయవచ్చు, షేర్ చేయవచ్చు. నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి మేడం, ఇది కూడా మా షాప్ది సూపర్ హిట్ డిజైన్ ఉంది. అది కూడా ప్రైస్ రేంజ్ కూడా చాలా రీజనబుల్, జస్ట్ 575 rupees per metre.
వీటిలో మీకు ఎన్ని Models కావాలంటే అన్ని మోడల్స్ దొరుకుతున్నాయి.
చూడండి ఇది కూడా ఎంత బాగుంది చూడండి, జస్ట్ 575 రూపీస్ మీటర్లో ఉంది. సో దీనికి దుపట్టాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
575 పర్ మీటర్.
సో నెక్స్ట్ కలర్ చూడండి, Green.
Green colour
Finishing quality 100% guarantee madam.
చాలా బాగుంది.
చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా మంచి క్వాలిటీ ఉంది.
యానిమల్స్ అలా వచ్చాయండి, యానిమల్ థీమ్ తోటి. దీనికి కూడా again cut work ఫారెస్ట్.
ఇది మొత్తం forest theme madam ఇది. దీనికి ఫారెస్ట్ థీమ్ చెప్తారు. కలర్స్ చూడండి ఎంత మంచి కలర్స్ వచ్చింది
మీరు థీమ్ వైజ్ కావాలంటే అలా థీమ్ వైజ్ చెప్తే ఇక్కడ చూపిస్తారు అవన్నీ.
చూడండి.
వీటిలో కూడా కలర్స్.
బ్లాక్ చూడండి, సూపర్. ఇది కూడా సారీస్ సేమ్ అలానే పైన కట్ వర్క్ చేసి సారీస్ లాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
అవును,
ఈ కలర్ చూడండి, సూపర్ మరూన్, లావెండర్, dark violet,
ఓకే, చాలా బాగుంది. ఇవన్నీ కొంచెం dusty shades అన్నమాట.
అంటే రెండు ఉన్నాయి, పేస్టల్ కలర్ కూడా ఉన్నాయి, డార్క్ కలర్ కూడా ఉన్నాయి.
డార్క్ లో కూడా డస్టీ డస్టీ కూడా ఉన్నాయి.
వైట్ చూడండి,
క్రీమ్ మిల్కీ వైట్ లో వస్తుంది ఇది.
చాలా రాయల్ ఉంది మేడం,
అవును,
super. Just 575 rupees metre. So first lotus, then ఇది forest theme.
Forest theme.
Next ఈ స్టైల్లోనే కొంచెం ఇంకా heavy design,
okay,
650 rupees metre. దీనికి కూడా కింద కట్ వర్క్ వచ్చింది, కింద మొత్తం కట్ వర్క్ ఉంది, పైన ఇలా ఉంది. దీని డిజైనింగ్ చూడండి ఎంత బాగుంది. ఇది విలేజ్ థీమ్ మేడం, అలా కొంచెం.
ఓహో, విలేజ్ థీమ్ లో
సో ఇది చూడండి, దీనిలో కూడా కలర్స్ చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి
ఇది సేమ్ దాంట్లోనే.
650 రూపీస్ మీటర్లోనే వేరే వేరే కలర్స్ ఉన్నాయి. బ్లాక్ చూడండి, సూపర్. మీరు క్వాలిటీ ఫినిషింగ్ మీరు ఎంత మంచి నీట్ కనిపిస్తుంది చూడండి మేడం. ఈ ప్రైస్ రేంజ్లో మొత్తం అవుట్లైనింగ్ చేసి మొత్తం జరీబగ్ది అవుట్లైనింగ్ ఉంది, మధ్య మధ్యలో స్టోన్స్ ఉన్నాయి, సీక్వెన్స్ కూడా యాడ్ చేసినాం ఇప్పుడు చూడండి.
అవును,
చాలా మంచి క్వాలిటీ ఫినిషింగ్, ఇంకా డ్యూరబుల్ కూడా ఉంటుంది మేడం. మీకు 100% గ్యారంటీ, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
క్వాలిటీ చాలా బాగుంటుంది.
Just 650 rupees per metre. Light colour చూడండి మేడం, కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్ సెట్ అయింది మేడం.
అన్నీ ఉన్నాయి. సో ఇలాంటివి జనరల్గా ఏంటంటే ఫ్యామిలీ ట్విన్నింగ్ కోసం చేస్తున్నారు.
ట్వినింగ్కి సూపర్ ఉంటుంది. ఇది మెన్స్ది నేను ఒక ఫోటో షేర్ చేస్తా, మన కస్టమర్ చేపించినారు ఒక ఫ్యామిలీ, వాళ్ళది ఫోటో షేర్ చేస్తాను మీతో.
ఆహా, నైస్.
చూడండి ఎంత బాగుంది. ఎల్లో చూడండి.
కజిన్స్ ఎవరైనా కావాలంటే కమింగ్ మనకి శ్రావణ మాసం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో డిఫరెంట్ కలర్స్ లో సేమ్ థీమ్ లో తీసుకోవచ్చు, అలా కూడా స్టైల్ అప్ చేసుకోవచ్చు.
సో ఒక్కొక్క దానిలో 4-5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు మీ కలర్ చాయిస్ ప్రకారం తీసుకోవచ్చు. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుంది.
ఎస్, ఇవన్నీ
సో ఇవన్నీ కలంకారీలో ఫాలింగ్ రాసిల్ పైన ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇక ఈ స్టైల్లో ఉన్నాయి. ఇంకా మీకు ఇలా ఇది కూడా కొత్త ఆల్ ఓవర్ ప్యాటర్న్ వచ్చింది చూడండి. ఇవన్నీ దీంతో కూడా డైరెక్ట్ లెహంగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఒక గ్రాండ్ లెహంగా కావాలంటే దీంతో కూడా మీరు చేసుకోవచ్చు. చూడండి ఎంత సూపర్ ఉంది మేడం, హెవీ ఆల్ ఓవర్ వస్తుంది, చాలా బాగుంది చూడండి.
ఇది హెవీ అండి, ఆల్ ఓవర్ వస్తుంది ఇది.
ప్రైస్ రేంజ్ కూడా చాలా రీజనబుల్ ఉంది దీన్ని. జస్ట్ 750 రూపీస్ మీటర్లో ఇంత రిచ్ ఐటమ్ ఉంది చూడండి.
పర్ మీటర్.
సో ఇది ఆల్ ఓవర్ ఉంది కదా, మీకు ఆల్ ఓవర్ వద్దు, ఓన్లీ దామన్ స్టైల్లో కావాలంటే అలా కూడా అవైలబుల్ ఉంది మేడం.
ఓకే,
చూడండి,
దామన్ కూడా దాదాపు నీ వరకు వచ్చేస్తుంది.
కానీ సూపర్ ఉంది మేడం. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత సూపర్ ఉంది. ఇది చూడండి
ఇలాంటివి శారీస్కా లెహెంగాస్కి
లావెండర్ సారీస్. ఇవి అన్నీ చీరపన్నా ఉంది.
ఉంది.
సో కొన్ని అందరు లెహంగాలు అయితే కట్టారు కదా, కొంచెం కొన్ని ఏజ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు లెహంగా అయితే కట్టారు, వాళ్ళు కూడా ఇష్టం ఉంటుంది ఇలాంటిది కట్టాలి.
ఓకే, అవును,
అప్పుడు వాళ్ళు సారీస్ తీసుకోవచ్చు. సారీస్ తీసుకొని పైన నుంచి కట్ వర్క్ చేయించుకొని పర్ఫెక్ట్ సారీ అవుతుంది. మీరు కలర్ కాంబినేషన్ చూడండి మేడం, ఎంత మంచిగా వస్తున్నాయి.
దాంట్లోనే ఈ కలర్ చూడండి, అన్నీ బాగున్నాయి. సో అంటే మీకు ఒక దాంట్లో ఒక కలర్ దొరకపోయినా కూడా లైట్ షేడ్లో సో వేరే మోడల్స్ ఉన్నాయి కాబట్టి అన్నిట్లో మీకు డెఫినెట్లీ దొరికేస్తుంది పర్టికులర్ కలర్ కోసం వస్తే.
ఇది కూడా ఎంత బాగుంది చూడండి. ఇవి అన్ని 650, 700 రూపీస్ మీటర్ అలా ఉన్నాయి మేడం.
చూడండి చాలా బాగుంది.
నెక్స్ట్ ఇది ఒక డిజైన్ మేడం. ఈ స్టైల్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి,
దాదాపు ఇప్పటికే మనము 5-6 మోడల్స్ వరకు కవర్ చేసేసి ఉన్నాం.
చాలా ఉన్నాయి మన దగ్గర. కలంకారీలో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇవి అన్ని 650, 700, 575, 650 ఆ రేంజ్లో ఉన్నాయి. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇలా బ్రైట్ కలర్స్ కావాలంటే ఇలా బ్రైట్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇప్పుడు ఆరెంజ్ కూడా ట్రెండింగ్ ఉంది కదా, ఇదిగోండి.
ఓకే, ఇది కొంచెం అవును.
ఇలా లేడీ ఫిగర్లో కావాలంటే ఇలా లేడీ ఫిగర్లో కూడా అవైలబుల్ ఉంది.
వావ్, సో లేడీ ఫిగర్స్లో ఇవి బ్రాడ్గా.
చాలా మంచిగా ఉంది, సూపర్ ఉంటుంది. సో కలంకారీలో చాలా ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇలా ఆల్ ఓవర్లో కావాలంటే ఈ స్టైల్లో కూడా మనం తీసుకోవచ్చు.
సో ఈ సెక్షన్ అంతా కూడా ఓన్లీ ఫర్ కలంకారీస్ ఎక్స్క్లూజివ్గా
స్పెషల్ కలంకారీలో మీకు మన దగ్గర సెమీ నుంచి రియల్ పెన్ కలంకారీ వెరైటీస్ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
సో మీరు షాప్కి విజిట్ చేస్తే మ్యాక్సిమం వెరైటీస్ చూసుకోవచ్చు.
అవును
సూపర్ కలెక్షన్ ఉంది మేడం చూడండి. సో నెక్స్ట్ ఇవి అన్నీ మనం ఫాలింగ్ రాసిల్లో చూసినాం కదా, ఇప్పుడు మీకు టిష్యూ పైన చూపిస్తా, డోలా పైన చూపిస్తా, అవి అన్ని వెరైటీస్ చూపిస్తా చూడండి. డిజైన్ పిచ్ వైది అయితే చాలా హిట్ ఉంది మేడం చూడండి.
అవును.
అన్ని కలర్స్ ఉన్నాయి.
వావ్, ఇది టిష్యూనండి.
ఇది టిష్యూ పైన. సో ఇవి అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, టిష్యూ మీద.
Pista green, peach, yellow, lavender, light parrot green, purple, half white, red, parrot green, Rama colours, number of colours ఉన్నాయి మేడం. సో ఇవి కూడా మెన్స్కి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ టిష్యూ ఉంది కదా, టిష్యూ పైన ఓన్లీ ఫస్ట్ ఇది ఒకటే డిజైన్ మెయింటైన్ చేస్తున్నాం.
అవును.
నెక్స్ట్ డోలా సిల్క్ పైన చూపిస్తాను నేను.
ఓకే,
ఇది చూడండి సూపర్. ఇది అయితే చాలా లెహంగాస్కి, మెన్స్ కుర్తాస్కి, ట్విన్నింగ్కి సూపర్ ఉంటుంది మేడం.
అవును,
ఇది అయితే చాలా మంది ఇప్పుడు ఫొటోస్ అయితే చూసినారు అనుకుంటా, సూపర్.
ఇది ఆల్ ఓవర్. అసలు చాలా మంది రిఫరెన్స్ పట్టుకునే వచ్చి అడుగుతున్నారు అనమాట.
అవును.
సో ఐడియా వచ్చేసింది అందరికి
సో చాలా దీనిలో కూడా మన దగ్గర కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇది చూడండి మరూన్, క్వాలిటీ కూడా బాగుంటుంది, ఫినిషింగ్ నీట్ ఉంటుంది. ఇవి అన్ని మరూన్ చూడండి.
మరూన్లో.
సూపర్ ఉంది collection madam. So lehengas, long frock, dresses, men's kurtas దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చు. చూడండి ప్యారెట్ గ్రీన్.
కలర్స్ అన్నీ బాగున్నాయి.
ఇన్ని ఏదైనా చూస్తే మంచిగా ఉంటుంది, ఏది తీసుకోవాలి అదే కన్ఫ్యూజన్ ఉంటుంది అన్నది.
అవును, కన్ఫ్యూజ్ అయిపోతారు.
చూడండి ప్యారెట్ గ్రీన్.
అన్నీ బాగున్నాయి. మీరు ఇంకా వచ్చి లైక్ ఇలా వేసుకొని చూస్తే దాని లుక్ అనేది ఇంకా బాగా అవుతుంది.
సో ఇవి అన్నీ నేను ఇప్పుడు మీకు మల్టీ కలర్స్లో చూపిస్తున్నాను కదా. దీనిలో మన దగ్గర మోనోటోన్ కూడా ఉంది. కొన్ని కస్టమర్స్కి మల్టీ కలర్ నచ్చుతుంది.
ఓ
ఇప్పుడు చూడండి ఇది కూడా ఎంత బాగుంది. సో ఇలా ఇంత మల్టీ కలర్స్ వద్దు అంటే మన దగ్గర మోనోటోన్ కూడా అవైలబుల్ ఉంది. మోనోటోన్ అంటే మల్టీ కలర్స్ రాదు ఇలా.
ఓకే. సో ఇక్కడ మనకి కవ్ అనేది మల్టీ కలర్ లో వచ్చింది కదా.
ఇది చూడండి. సో దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 850 రూపీస్ పర్ మీటర్ ఉంది.
పర్ మీటర్.
దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఇది చూడండి.
అండ్
సో దీనిలో కూడా ఒక 6-7 కలర్స్ అయితే 100% అవైలబుల్ ఉన్నాయి. మీరు షాప్కి విజిట్ చేస్తే అన్ని కలర్స్ చూసి తీసుకోవచ్చు.
మంచి ఎల్లో, సో ఎల్లోలో ఇది.
నెక్స్ట్ ఇప్పుడు ఇవన్నీ అయితే రెగ్యులర్ డిజైన్స్ ఉన్నాయి. దీనిలో అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది లేటెస్ట్ డిజైన్ మేడం. ఇది చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది.
ఓకే.
దీని లెహంగాస్ ఇప్పుడు చాలా మంది సెట్ చేపిస్తున్నారు.
సో ట్రెండింగ్ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి డిజైన్ అండి ఇది.
చూడండి చాలా బాగుంది చూడండి.
డక్స్ ఇలా వచ్చాయి.
దుపట్టే
బ్రైట్ రెడ్ మీద మనకి డిఫరెంట్ కలర్స్.
కలంకారీకి మాసేలో మాసేలో ఓ 2000కి దుపట్టేనా చూడండి సూపర్.
ఇది ఇంకొకటి చాలా బాగుంది. లైక్ బ్యాక్గ్రౌండ్ వైట్ మీద మల్టీ కలర్ లో వచ్చింది.
కొత్త అది కౌ డిజైన్ అయితే రెగ్యులర్ ఉంది, చాలా మంది లైక్ చేస్తున్నారు.
అవును,
కొన్ని కొత్త డిజైన్ చేయాలంటే ఇలాంటిది క్రియేట్ చేస్తున్నాం చూడండి.
యా, న్యూ డిజైన్ అండి ఇది, మార్కెట్లోకి జస్ట్ వచ్చినటువంటిది.
ప్రైస్ రేంజ్ అయితే సేమ్ ఉంది, just 850 rupees per metre.
850 per metre.
ఇది చూడండి
పింక్ ప్రతి కలర్ కూడా బాగుందండి.
మాసే నికాలో కమాల్
Because మనకి ఆ థీమ్ మారింది అండ్ ఫ్యాబ్రిక్ మారింది.
మాసే कोई भी एक దుపట్టే ना
కలర్స్ మిక్సింగ్ కూడా చూసారా, డిఫరెంట్ గా ఉన్నాయి.
మాసే చూడండి మేడం. ఇది కూడా సూపర్, 850 రూపీస్ పర్ మీటర్.
లావెండర్,
ఇది లావెండర్
లావెండర్ లో ఫ్యాబ్రిక్ కూడా మనకి లైట్ వెయిట్ లో ఉందన్నమాట. అండ్ షైనీగా కూడా ఉంది,
చూడండి, అంటే రిచ్ కనిపిస్తుంది మేడం.
రిచ్ గా ఉంది. డెఫినెట్లీ రిచ్ ఉంటుంది వేసుకుంటే.
అవుట్ఫిట్ వచ్చిన తర్వాత చాలా బాగుంటుంది. ఇంకా మన దగ్గర రెగ్యులర్ యాడ్ అయితేనే ఉంటాయి. ఏదైనా కలంకారీలో రిక్వైర్మెంట్ ఉంటే మనకు కాంటాక్ట్ చేయండి, మేము చూపిస్తాం. ఇన్ని వెరైటీస్ ఉన్నాయి మేడం కలంకారీలో.
అవును, కలంకారీ ఇవన్నీ.
ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, మోనోటోన్లో ఉన్నాయి. సో కలంకారీలో మీరు ఏదైనా ట్రెడిషనల్ ఐటమ్ డిజైన్ చేయాలి అనుకుంటున్నారు అంటే స్వాతి ఫ్యాన్సీ స్టోర్స్ రామ్కోట్కి విజిట్ చేయండి.
సో ఇవంతా
కలంకారీలో మాక్సిమం కలర్స్ ఉన్నాయి, దుపట్టాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను.
కలంకారీలో A to Z దొరికేస్తుంది.
yes చూడండి, ఇది కూడా ఎంత బాగుంది మేడం, గ్రీన్ కలర్.
చాలా బాగుంది కలర్ కూడా.
దీనిలో బాడీ ఫిట్లో వచ్చిన తర్వాత ఫుల్ స్లీవ్ బ్లౌజ్ వచ్చిన తర్వాత సూపర్ లుక్ వస్తుంది.
ఎస్,
సో నెక్స్ట్ ఈ స్టైల్లో కూడా మనం తీసుకోవచ్చు మేడం. చూడండి, ఇది టిష్యూ పైన ఎలిఫెంట్ డిజైన్ బాక్సెస్లో వచ్చినాయి, కొంచెం వెరైటీ.
అవును,
సో ఇలా కావాలంటే ఇలా కూడా మన దగ్గర
కింద ఎలిఫెంట్స్ బాక్సెస్ లో వచ్చింది. సో టిష్యూ మీద టిష్యూనే వేస్తే లుక్ ఉంటుంది, దాని మీద ఇంకా మళ్ళీ వర్క్ వచ్చింది అనమాట.
సూపర్. సో దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
కలర్స్ మంచి కలర్స్ అండి, అవి కూడా షైనీగా ఉంటుంది. అగైన్ ఇది tissue
Just 850 rupees per metre.
per metre. Tissue అనేది మీకు ఒకసారి చూపిస్తాను దగ్గర నుంచి.
ఇదిగోండి గ్రీన్, ఇది గ్రీన్ కదా, మెహందీ కలర్, ఇది కూడా సూపర్.
గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది. సో అన్నీ బాగున్నాయి.
సో ఇవి అన్నీ దామన్ స్టైల్లో ఉంది కదా మేడం. అదిగోండి ఆ కస్టమర్ చూస్తున్నారు ఎంత మంచి కనిపిస్తుంది.
ఓకే, సో మనకి ఆల్రెడీ ఇప్పుడు మనం చూపించిందే జస్ట్ ట్రైల్ అనేది వేస్తున్నారు.
ఇది ఆల్ ఓవర్. ఇప్పుడు ఇది హాఫ్ ఉంది కదా, లేవు బోల్ రే.
అవును, ఇది ఆల్
సో చూడండి మేడం, ఒక కస్టమర్ చూస్తున్నారు, వాళ్ళు సేమ్ లెహంగా సేమ్ బ్లౌజ్ తీసుకున్నారు, చాలా మంచి సెట్ అవుతుంది. ఎంత కలర్ కూడా ఎంత రిచ్ కనిపిస్తుంది చూడండి, చాలా ఎలిగెంట్ కనిపిస్తుంది. లైట్ షేడ్ ఉంది, సూపర్ లుక్ వస్తుంది చూడండి. ఈ స్టైల్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఇది డాల్స్ డిజైన్ వచ్చింది కదా, మొత్తం డాల్ డిజైన్ వచ్చేసి పైన చిన్న చిన్న బూటీస్ ఉన్నాయి.
ఇప్పుడు పిచ్ పై అలా చూసాం కదండి, ఇది అయితే మొత్తం టోటల్లీ డాల్స్,
డాల్ డిజైన్లో మధ్య మధ్యలో చిన్న చిన్న బూటీస్ వస్తున్నాయి.
చిన్న బుటీస్
ఈ స్టైల్లో కూడా అవైలబుల్ ఉంది చూడండి.
ఇదండి.
సో ఇవన్నీ కలంకారీలో చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం మన దగ్గర. డోలా సిల్క్ పైన జస్ట్ 850 రూపీస్ మీటర్ ఉంది.
అవును,
దీనిలోనే ఇప్పుడు ఇది డాల్ చూసినాం కదా మేడం, దీనిలోనే ఇంకొక క్రియేషన్ చేసినాం, అది కూడా చూపిస్తున్నాను
యా, ఓకే. సో అంటే వీక్లీ వీక్లీ కొత్తగా వస్తున్నాయి ప్యాటర్న్స్ అన్ని.
చూడండి.
అండ్ డాల్స్ కి పైన వచ్చేసి
ఇప్పుడు ఇది డాల్స్కి పైన బూటీస్ ఉంది కదా, ఇదైతే రెగ్యులర్ ప్యాటర్న్. దానిలోనే ఒక లేటెస్ట్ ఎడిషన్ వచ్చింది. పైన బనారస్ స్టైల్ది మనం మొత్తం వీవింగ్ చేపించినాం చూడండి.
నైస్.
బనారస్ ప్లస్ కలంకారీ రెండు మిక్సప్ చేసి కొత్త డిజైన్ క్రియేట్ చేసినాం.
ఓ,
Just 850 rupees per metre. So దీనిలో కూడా మన దగ్గర కలర్స్ అవైలబుల్ ఉన్నాయి
సో ఇది మనకి మొత్తం స్టిచ్చింగ్ అయిన తర్వాత కింద స్కాలప్ లో వస్తుందండి. లుక్ అయితే అదిరిపోతుంది వన్స్ స్టిచ్చింగ్ అయిన తర్వాత.
చూడండి.
పర్ మీటర్ 850 రూపీస్.
ఇది 850 రూపీస్ చూడండి, సూపర్ ఉంది ఇది కూడా.
సూపర్. ఇది వచ్చరికి బర్డ్స్ వచ్చాయండి. ఇందాక మనం చూసింది ఏంటంటే డాల్స్ చూసాం కదా, ఇది వచ్చరికి బర్డ్స్ లో వస్తుంది.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
గ్రీన్.
గ్రీన్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కింద బార్డర్లో డిజైన్ చేంజ్ అవుతున్నాయి.
ఇవి శారీస్ గా కూడా బాగుంటాయి, మీకు ఎలా అయినా చేసుకోవచ్చు, గ్రాండ్ గా ఉంటుంది.
సూపర్ ఉంటుంది, 100% సారీస్ కూడా తీసుకోవచ్చు. ఇదిగోండి మెహందీ గ్రీన్, ఇది కొంచెం షేడెడ్ వస్తుంది చూడండి మేడం. ఇప్పుడు పైన డార్క్ ఉంది కలర్, డార్క్ నుంచి లైట్ చేస్తున్నాం కొంచెం 2Dలో స్లైడ్గా కొంచెం ఒక్కొక్క కాన్సెప్ట్ ఇవ్వాలి, అందుకే ఇలా ట్రై చేస్తున్నాం చూడండి.
ఓకే ఓకే, లైట్, అవును, 2D లో వచ్చేస్తుంది. స్లైట్ డిఫరెన్స్ చేంజ్ అనమాట అది కలర్.
ఈ కలర్ చూడండి,
దీంట్లో మనకి కొంచెం తెలుస్తుంది షేడ్స్,
ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి మేడం. సో ఏదైనా పిక్ చేయండి మేడం, బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం.
చాలా బాగుంది.
మీరు ఏదైనా ఇప్పుడు దీని బ్యూటీ దీనికే ఉంది చూడండి, దీని బ్యూటీ దీనికే ఉంది, ఈ కలర్ది దేనిది దానికి.
యా అవును, దేనికి దాన్ని అది అన్నీ బాగున్నాయి.
ఇది కూడా చూడండి. సో ఇవి అన్నీ ఉన్నాయి చూడండి షేడెడ్లో. సో ఇంకా చాలా చాలా కలర్స్ ఉన్నాయి. చాలా బ్లాక్ చూడండి మనం, బ్లాక్ అయితే సూపర్. దేనిలో బ్లాక్ అండ్ వైట్ చూస్తే చాలా మంచి లుక్ వస్తుంది చూడండి. ఇది కూడా చాలా బాగుంది, just 850 rupees per metre. So దీనిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇది ఇంకా బాగుంది. క్రాప్
ఇదిగోండి రెడ్ చూడండి, రెడ్ కూడా సూపర్.
రెడ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి అండ్ డిజైన్ ఆప్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
కలర్ డిజైన్స్ కూడా చూడండి చాలా బాగుంది ఇది. ఇప్పుడు ఇవన్నీ నేను ఒక multi colour concept Banaras style ఇవి అన్నీ చూపెట్టా కదా. నెక్స్ట్ ఇంకొక చాలా మంచి కాన్సెప్ట్ చూపిస్తాను. ఇదిగోండి ఒక డిజైనర్ బూటిక్ టేస్ట్లో చూపిస్తున్నాను, సూపర్ ఉంది. ఇది కూడా
ఒక్కొక్క టేస్ట్కి తగ్గట్లుగా ఉన్నాయి.
ఉన్నాయి
కొంతమందికి ఇట్లా వీవింగ్ లో కావాలంటారు, కొంతమంది బుటీస్ లో.
చూడండి. ఇది యాప్లిక్ వర్క్ స్టైల్ కనిపిస్తుంది కానీ యాప్లిక్ వర్క్ లేదు, ఇది మొత్తం పొజిషన్ ప్రింట్ ఉంది, దానికి మొత్తం ఎంబ్రాయిడరీ నుంచి అవుట్లైనింగ్ ఉంది చూడండి.
అవును,
కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి
చాలా బాగున్నాయండి అన్ని కూడా. డార్క్ షేడ్స్ అంటే డార్క్ అండ్ లైట్ ఉన్నాయి, బట్ ప్రతిదీ కూడా దాని మీద వైట్ వచ్చేసరికి ఇంకా బాగా అనిపిస్తుంది.
చూడండి, ఎంత బాగుంది మేడం ఇది. సారీస్ కడితే కూడా ఒక బూటిక్ టేస్ట్ సారీ కనిపించాలి మేడం. ఒక పెద్ద డిజైనర్స్ ఎలా ఉంటారు ఆ టేస్ట్లో ఇచ్చేస్తున్నాం.
అవును
కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి. ఇవి మెన్స్ కోసం కూడా యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే అంత గాడీ లేదు కదా, మెన్స్కి కుర్తా కూడా యూజ్ చేసుకోవచ్చు.
అవును,
చూడండి మస్తు ఉంటుంది ఇది. మెన్స్ కుర్తా స్టిచ్ చేస్తే కూడా చాలా మంచి లుక్ వస్తుంది. బ్లాక్ చూడండి, బ్లాక్ అయితే మెన్స్కి ఉమెన్స్కి ఎవరికైనా సూపర్.
అందరికీ బాగుంటుంది.
ట్విన్నింగ్ చేయాలి అంటే 100% ఇది తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లమే లేదు, చాలా బాగుంది. దీనిలో ఒక ఆరెంజ్ కలర్ చూపిస్తా మేడం, ఎంత బాగుంది చూడండి ఆరెంజ్ కలర్. ఇప్పుడు ఆరెంజ్, ఫిరోజీ, పర్పల్ ట్రెండింగ్లో ఉంది కదా చూడండి, సూపర్ ఉంది.
ఎస్, అన్ని
సో అలానే కలంకారీలు ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇలా మీకు ఆల్ ఓవర్లో కావాలంటే ఆల్ ఓవర్లో డిజైన్స్ ఉన్నాయి. ఇవి అన్ని దీనివి అన్నిటివి మన దగ్గర దుపట్టాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అది కూడా ఒకసారి ఐడియా కోసం చూపిస్తున్నాను నేను చూడండి. సో దుపట్టాస్లో కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది మన దగ్గర. ఇది చూడండి, ఇవన్నీ దుపట్టాస్ ఉన్నాయి.
ఇవన్నీ దుప్పటాసా?
ఎస్, ఏదైనా లెహంగా తీసుకుంటే దాని మ్యాచింగ్ దుపట్టాస్ అవైలబుల్ ఉన్నాయి చూడండి.
ఓకే, దానికి మ్యాచింగ్
ఎంత బాగుంది దుపట్టా కూడా,
ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంటుంది, మీకు డ్యూరబిలిటీ ఉంటుంది, లుక్ అలానే ఉంటుంది ఎన్ని ఇయర్స్ కైనా.
సేమ్ 100% గ్యారంటీ. అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దీనిలో. ఇదిగోండి, ఇది కూడా దుపట్టా.
ఫిరోజీలో అసలు ఎంత బాగుందో అండి, ఇది రిచ్ లుక్ ఉంది.
అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. వీడియోలో అన్ని కలర్స్ చూపించడానికి కుదరదు కదా, ఐడియా కోసం డిజైన్స్ చూపిస్తున్నాను. కలర్స్ అన్నిట్లో అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి, సూపర్ ఉన్నాయి. దుపట్టాస్లో కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది. ఈ కలర్ చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. సో మీరు ఏదైనా లెహంగా సెలెక్ట్ చేస్తే దాని మ్యాచింగ్ దుపట్టాస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇంకా లెహంగాకే కాదు, ఓన్లీ దుపట్టాస్ కావాలంటే మీరు ఓన్లీ దుపట్టాస్ కూడా తీసుకోవచ్చు.
చూడండి, ఇవి అన్నీ అది పిచ్వాయి డిజైన్లో వచ్చింది కదా, అది హాఫ్ డిజైన్ వచ్చింది. బార్డర్ స్టైల్లో కావాలంటే బార్డర్ స్టైల్లో కూడా మన దగ్గర ఇలా 2 సైడ్ బార్డర్ ఉంటుంది.
2 సైడ్స్ బార్డర్ వస్తుంది.
సో ఇలా కావాలంటే ఇలా కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవును.
ఇంకా ఒక దీనిలో ఫాలింగ్ రాసిల్ మనం చూసినాం కదా, ఆ ఫ్యాబ్రిక్లోనే దుపట్టాస్ కావాలంటే ఇలా దుపట్టాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చూడండి,
ఓకే, 2 సైడ్స్ కట్ వర్క్ వస్తుంది, హ్యాంగింగ్స్ వచ్చాయి.
కట్ వర్క్ వచ్చేసి ఇలా దుపట్టాస్ ఉన్నాయి. అలానే రియల్ పెన్ కలంకారీ ఇవి అన్నీ అయితే పొజిషన్ ప్రింట్ చెప్తారు దీనికి. మీకు రియల్ పెన్ కలంకారీ కావాలంటే రియల్ పెన్ కలంకారీలో కూడా ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, మనకి రియల్ పెన్ కలంకారీలో వర్క్ అనేది ఏమి ఉండదండి, ఇదంతా చేయించుకోవచ్చు.
ఉండదు, అది సపరేట్గా మనం చేయించుకోవాలి. ఇది ఆల్రెడీ ఇంత కాస్ట్లీ ఉంది కదా. ఇలా ఇవి అన్నీ రియల్ పెన్ కలంకారీ. ఇది కూడా చాలా హిట్ డిజైన్ మేడం, చాలా లైక్ చేస్తున్నారు అందరు.
సెలెక్టెడ్ మెంబర్స్ ఉంటారండి, వాళ్ళు మనకి రియల్గా పెన్ కలంకారీలోనే కావాలి అనుకుంటుంటారు. సో అవి కూడా మనకి ఇక్కడ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ వాటిలో కూడా.
చూడండి, ఇప్పుడు ఇది హాఫ్ వైట్ అయితే సూపర్ మేడం.
దాని మీద మల్టీ కలర్లో వచ్చింది,
హాఫ్ వైట్లో మల్టీ కలర్. ఇదిగోండి, ఇది రియల్ పెన్ కలంకారీ.
రిచ్ లుక్ అండి ఇది మాత్రం కట్టుకుంటే.
దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 1650 రూపీస్ మీటర్. ఇది Minimum 5 metres ఇస్తాం మేము.
Per metre.
అంటే దామన్ స్టైల్ది 5 మీటర్సే ఇస్తాం.
Okay,
4 కావాలి, 3.5 కావాలంటే అలా దొరకదు. 5 మీటర్స్ కంపల్సరీ తీసుకోవాలి. 1650 per metre. So దీనికి దుపట్టా కావాలంటే దుపట్టాస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. చూడండి, ఇప్పుడు దీనికి ఇది దుపట్టా తీసుకోవచ్చు.
wow,
ఇది దుపట్టా, ఇది లెహంగా బ్లౌజ్, super set అవుతుంది.
lehenga
సో అలానే దీనిలో కూడా కలర్స్ రియల్ పెన్ కలంకారీలో మీకు దీనిలో పర్టికులర్ ఏదైనా కలర్ మా దగ్గర లేకుంటే ఓన్లీ రియల్ పెన్ కలంకారీలో మేము ఒక 8 డేస్లో తెప్పించి ఇస్తాం.
nice. ఆహా,
ఇదిగోండి నెక్స్ట్ ఈ డిజైన్, ఇది 2
కలర్స్ డిజైన్ వేరు, కలర్ కూడాను వేరు,
రియల్ పెన్ కలంకారీ. దీనిలోనే ఇంకొక Colour red.
ఇవన్నీ రియల్.
రియల్లో పర్టికులర్ ఏదైనా కలర్ కావాలంటే 8 to 10 days time ఇస్తే అది కూడా అరేంజ్ చేసి ఇస్తాం మేము. సో ఇవి అన్నీ లెహంగాస్ కోసం ఉన్నాయి. ఇదిగోండి, ఇది కూడా సూపర్.
ఓకే, ఎస్,
సో ఇవి అన్నీ దీనికి దుపట్టాస్.
మ్యాచింగ్ మనం మ్యాచ్అప్ చేసుకోవచ్చు.
ఇది దుపట్టా ప్రైస్ రేంజ్ వచ్చేసి 1150 రూపీస్ మీటర్ నుంచి స్టార్టింగ్ ఉంది.
ఆహా.
దీనిలో 1650. సో ఇలా ఇవి అన్ని బ్లౌజెస్కి దుపట్టాస్కి దేనికైనా మనం ఇవి ఫస్ట్ వైట్ చూసినాం కదా, వైట్కి ఆ బ్లూ దుపట్టా వద్దు అంటే ఈ దుపట్టా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. దుపట్టాకి వద్దు బ్లౌజెస్ కావాలంటే ఇవి అన్ని మీటర్ వైజ్ ఇస్తాం. ఇది ఓన్లీ లెహంగా స్టైల్ మీటర్ వైజ్ ఇయ్యం, 5 మీటర్స్ ఇస్తాం. సో కలంకారీ రిలేటెడ్ ఏమైనా ఐటమ్ కావాలి సెమీ నుంచి pure work, Swathi fancy stores రామ్కోట్కి visit చేయండి. Thank you.